హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం రొయ్యలను పర్ఫెక్ట్గా ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందాం. రొయ్యలను ఇష్టపడిన వారు ఎవరూ ఉండరు. మరి అలాంటి రొయ్యలు నీచు వాసన రాకుండా కర్రీ టేస్టీగా ఉండాలంటే శుభ్రం చేసే విధానం కరెక్ట్గా ఉండాలి కదా. మరి అదెలాగో చూసేద్దామా? చాలామంది రొయ్యలను కొనేటప్పుడే అక్కడే పైపొట్టు ఒలిపించుకుంటారు. టైం ఉంది అనుకున్నప్పుడు మనమే ఇంటికి తెచ్చుకొని పొట్టు తీసుకోవచ్చు. మనకు అంత టైం ఉండదులేండి. ఇలా రొయ్యల పైన పొట్టు ఒలిచిన తర్వాత దానిపైన నల్లగా ఉండే పేగును కంపల్సరీ తీసివేయాలి. రొయ్య ఆహారం తీసుకున్నప్పుడు వేస్ట్ అంతా ఆ నల్లటి పేగులోనే ఉంటుంది. అది తీయకపోతే మనకు జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఒక పిన్నీసుని కానీ సూదిని కానీ ఆ రొయ్య పైన గుచ్చి ఆ నల్లటి నరాన్ని తీసివేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని రొయ్యలకి ఉన్న నరాన్ని అలాగే తీసివేయాలి. చూడండి, నల్లటి పేగులు ఎలా ఉన్నాయో, ఎంత వేస్ట్ వచ్చిందో. మనం ఈ పేగును తీయకపోతే ఎంత వేస్ట్ మన కడుపులోకి వెళ్తుందో చూసారా? చాలా మందికి ఈ పేగును తీయాలని కూడా తెలియదు. తొందరగానే తీసేయచ్చు. ఇలా తీయకుండా ఉంటే చాలా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. తరువాత అన్ని రొయ్యలను ఉప్పు నిమ్మరసం వేసుకుని నాలుగైదు సార్లు కడుక్కోండి. ఇక రొయ్యలు నీచు వాసన లేకుండా శుభ్రంగా ఉంటాయి. చూడండి, రొయ్యలు తెల్లగా శుభ్రంగా ఎలా ఉన్నాయో. నెక్స్ట్ వీడియోలో మనం రొయ్యల్ని ఎలా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చో తెలుసుకుందాం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.